ఏం సార్ టీ షర్ట్లు అదిరిపోతున్నాయి, ఎంతకి ఇస్తున్నారు సార్?
టీ షర్ట్ అవును సార్, టీ షర్ట్లు పెట్టేసినాం చూడండి. కొత్త ట్రెండింగ్ సార్ టీ షర్ట్స్. ఇప్పుడు బ్యాక్ ప్రింట్ ఫ్రంట్ ప్రింట్ వచ్చింది మా దగ్గర. ఇంపోర్టెడ్ టీ షర్ట్స్ సార్ ఇవి, మా నార్మల్ టీ షర్ట్లు కాదు, ఇంపోర్టెడ్ టీ షర్ట్స్ చూడండి. మీకు టోటల్ మా దగ్గర అవైలబుల్. టీ షర్ట్ చూసేయాలంటే చూడాలంటే మా దగ్గర రావాలా. Ganga creative fashion number of stock ఉంటుంది మన దగ్గర. ఈ సైజ్ లేదు ఆ సైజ్ లేదు, చిల్డ్రన్స్ మూడు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల వరకు గ్యారంటీగా ఇస్తాం సార్. మా దగ్గర విజిట్ కండి.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, అన్ని imported.
Quality super sir, number of ఉంటాయి. ఈ ప్యాంటు టీ షర్టు ఎంత పడుతుంది చేసినా మీకు కేవలం నాలుగు వందలే, ఒక్క జత నాలుగు వందలే మినిమం. మా దగ్గర ఏమంటే ఛాలెంజింగ్ ప్రైస్ సార్.
అస్సలు ఎవరు ఇవ్వలేరు ఆఫరు.
ఖాళీ ఇది టీ షర్టే మూడు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇది ఇంపోర్టెడ్ క్వాలిటీ, ఇంపోర్టెడ్.
అవును, బయట అయితే
ఇది ఏమంటే మా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం. తర్వాత మీరు ఇదే విధంగా మీరు జీన్స్ తీసుకోవాలనుకున్నారనుకోండి, కేవలం ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తారు మీకు. ఒక్క ప్యాంటు ఒక్క T shirt four fifty challenging price.
యాభై రూపాయలు అంతే ఎక్కువ, రెండు కలిపి.
కనీసం అంటే మీకు ఏడు వందల యాభై ఎనిమిది వందలు లేదు రాదు ఈ కాంబో. నేను ఇస్తున్నాను, మీరు తీసుకోండి. కేవలం four fifty jeans pant shirt sir, heavy quality చూడండి. ఇది వచ్చేసి ఆర్ఎఫ్డి అంటారు. ఈ ప్యాంటే నాలుగు వందల యాభై రూపాయలు మీకు టీ షర్ట్ ఫ్రీ, ప్యాంటుకి టీ షర్ట్ ఫ్రీ. ఖచ్చితంగా విజిట్ కాండి. మూడు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల వరకు బాయ్స్ ఇస్తాను నేను. విజిట్ కాండి మా షాప్కి. గంగా క్రియేటివ్ ఫ్యాషన్ ధర్మారంలో ఉంటుంది, టీవీఎస్ షోరూమ్కి ఆపోజిట్, ట్రెండ్స్ ఫుట్వేర్ పైన. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.